అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లాహ్ తాలా మనం ఈదుల్ ఫిత్ర్ లేదా ఈదుల్ అద్హా ఈ రెండు ఈదులకు సంబంధించి చేసేటువంటి నమాజు పద్ధతిని చూద్దాం. ఈ రెండు ఈదులకు కూడా చేసే నమాజ్ యొక్క పద్ధతి ఒకే విధంగానే ఉంటుంది. ఆ పద్ధతి ఏమిటో ఒకసారి ఇన్షాల్లాహ్ తలా చూద్దాం. ఈద్ నమాజ్ కూడా మామూలు నమాజ్ లాగానే ఉంటుంది. కాకపోతే ఇందులో 6 తక్బీర్లు అదనంగా ఉంటాయి. అంటే 6 సార్లు మనం చేతుల్ని పైకెత్తి కిందికి వదలాల్సింది ఇందులో మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. మొదటగా గుర్తు చేసుకోండి, నియత్ చేసుకోవాలి. ఈదుల్ ఫిత్ర్ అయితే ఈదుల్ ఫిత్ర్కి సంబంధించిన నియత్, ఈదుల్ అద్హా అయితే ఈదుల్ అద్హాకు సంబంధించిన నియత్. ముందుగా మనం ఈదుల్ ఫిత్ర్ నమాజ్ యొక్క నియత్ని చూద్దాం. నియత్ అనేది మనసులో చేసుకోవాలి. ईद उल फित्र की 2 रकात वाजिब नमाज पढ़ता हूँ, 6 जायद तकबीर के साथ, वास्ते अल्लाह के, मुँह मेरा काबा शरीफ, తాబే ఇస్ ఇమామ్ కే అని మీరు మనసులో నియత్ చేసుకొని, ఇమాము అల్లాహు అక్బర్ అని పలకగానే మనం కూడా అల్లాహు అక్బర్ అని పలికి చెవుల వరకు చేతుల యొక్క బొటన వేళ్లను ఆ చెవుల మొనలకు ఆనించి తరువాత చేతులు కట్టుకోవాలి. చేతులు కాబా వైపు ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత చేతులను నాభి కింద కట్టుకోండి. దాని తర్వాత సనా చదవాలి. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వతబారకస్ముక వతఆలా జద్దుక వలా ఇలాహ గైరుక్. దాని తర్వాత ఇమాం అల్లాహు అక్బర్ అని పలకగానే మనము కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి వదిలేయాలి, కట్టుకోకూడదు. దీంతో ఇది మొదటి తక్బీర్. ఆ తర్వాత రెండవసారి ఇమాము అల్లాహు అక్బర్ అనగానే మనము కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి వదిలేయాలి, కట్టుకోకూడదు. తర్వాత మూడవసారి ఇమాం అల్లాహు అక్బర్ అనగానే మనము కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి ఈసారి వదిలేయకోకుండా కట్టుకోవాలి. ఆ తర్వాత ఇమాం సూరా ఫాతిహా మరియు మరొక సూరా చదువుతారు. అప్పుడు మనం ఏమీ చదవకుండా మౌనంగా వినాలి. ఆ తర్వాత రుకు, దాని తర్వాత రుకులో చేయవలసినటువంటి తస్బీ చదవాలి. సుబ్హాన రబ్బీ అల్ అజీమ్ అని 3 సార్లు చదవాలి. దాని తర్వాత సమి అల్లాహు లిమన్ హమీదా అని ఇమాం చెప్పగానే రుకు నుండి బయటికి రావాలి. దాని తర్వాత సమి అల్లాహు లిమన్ హమీదా అనగానే మనము రబ్బనా లకల్ హమ్ద్ అంటూ, దాని తర్వాత ఇమాం అల్లాహు అక్బర్ అని అనగానే మనము సజ్దాలోకి వెళ్ళాలి. సజ్దాలో సుబ్హాన రబ్బీ అల్ ఆలా అని 3 సార్లు చదవాలి. దాని తర్వాత సజ్దా నుంచి బయటికి రావాలి అల్లాహు అక్బర్ అనగానే. మళ్ళీ ఇమాం అల్లాహు అక్బర్ అనగానే రెండవ సజ్దాలోకి వెళ్ళాలి.
దాని తర్వాత సుబ్హాన రబ్బి అల్ ఆలా 3 సార్లు చదవాలి. ఇప్పుడు ఇమాం అల్లాహు అక్బర్ అని అనగానే మళ్ళీ లేచి నిలబడాలి. దీనితో ఈ నమాజ్ యొక్క ఒక రకతు పూర్తవుతుంది. ఇప్పుడు రెండవ రకతు చూద్దాం. రెండవ రకతుకై నిలబడగానే ఇమాం సాబ్ ముందుగా సూరా ఫాతిహా అంటే అల్హం షరీఫ్ మరియు మరొక సూరా చదువుతారు. అప్పుడు మనం మౌనంగా ఉండాలి. దాని తర్వాత ఇమాం అల్లాహు అక్బర్ అని పలకగానే మనము కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి వదిలేయాలి, కట్టుకోకూడదు. తర్వాత రెండవసారి ఇమాం అల్లాహు అక్బర్ అని పలుకగానే మనము కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి వదిలేయాలి, కట్టుకోకూడదు. తర్వాత మూడవసారి ఇమాం అల్లాహు అక్బర్ అనగానే మనం కూడా అల్లాహు అక్బర్ అని పలుకుతూ చెవుల వరకు చేతులు పైకెత్తి వదిలేయాలి, కట్టుకోకూడదు. మొదటి రకతులో అయితే మూడవసారి చేతులు పైకెత్తి కట్టుకున్నాం. ఇక్కడ మూడవసారి తక్బీర్ చెప్పినప్పుడు కూడా చేతులు కట్టుకోకూడదు. ఇక ఇమాం నాలుగవసారి అల్లాహు అక్బర్ అని అన్నప్పుడు నేరుగా రుకూలోకి వెళ్ళాలి, చేతులు పైకెత్తకూడదు. ఇక యథావిధిగా రుకూలో 3 సార్లు తస్బీ చదువుతాం. సమి అల్లాహు లిమన్ హమీద అనగానే రుకు నుంచి బయటికి వస్తాం. రబ్బనా లకల్ హమ్ద్ అని చదువుతాం. దాని తర్వాత అల్లాహు అక్బర్ అని అనగానే సజ్దాలోకి పోతాం. 3 సార్లు మళ్ళీ తస్బీ చదువుతాం, సుబహాన్ రబ్బి అల్ ఆలా అని. మళ్ళీ అల్లాహు అక్బర్ అనగానే మొదటి సజ్దా నుండి బయటికి వస్తాం. మళ్ళీ అల్లాహు అక్బర్ అనగానే రెండవసారి సజ్దాలోకి వెళ్తాం, సుబహాన్ రబ్బి అల్ ఆలా అంటాం. మళ్ళీ అల్లాహు అక్బర్ అనగానే జల్సాలో కూర్చుంటాం. అప్పుడు అత్తహియాత్ను చదవాలి, దురుదే ఇబ్రాహీంని చదవాలి. దాని తర్వాత దుఆయే మాసురా పఠించాలి. దాని తర్వాత ఇమాం సలాము చెప్పిన తర్వాత కుడివైపుకు సలాం చెప్పాలి. దాని తర్వాత ఇమాం ఎడమవైపుకు సలాము చెప్పిన తర్వాత మనం కూడా ఎడమవైపుకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లా అని సలాము చెప్పాలి. దీనితో ఈ యొక్క నమాజు ముగిస్తుంది. ఇది వాజిబ్ నమాజ్ పురుషులకు కాబట్టి తప్పనిసరిగా ఈద్గాకు వెళ్ళి చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇదే సున్నత్. ఇక స్త్రీలకైతే వారు నఫిల్ లాగా ఇంట్లో చేసుకున్నా కూడా సరిపోతుంది, వారి మీద వాజిబ్ లేదు. దాని తర్వాత మీరు ఖుత్బాను మౌనంగా వినాలి. తర్వాత దువా చేసుకొని మీ యొక్క ఇండ్లకు బయలుదేరాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.